రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు coolie సినిమా రిలీజ్ సందర్భంగా రజనీకాంత్ గారి ఒక పాత సినిమా హెవీ ఎక్స్పెక్టేషన్స్లో ఒక తెలుగు సినిమాకి వచ్చినంత క్రేజ్, అంతకు మించిన బిజినెస్ కూడా జరిగిన సినిమా baba రెండు వేల రెండు ఆగస్టు పదిహేనున రిలీజ్ అయింది ఈ సినిమా. దీనికి ముందే జూలై నెలాఖరులో, అంటే ఒక పదిహేను రోజులు ఉందనగా మెగాస్టార్ చిరంజీవి indra సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి హిట్ అయింది కదా. Baba cinema pre release event అంటే అప్పుడు చిన్న ఆడియో లాగా గెట్ టు టుగెదర్ లాగా పెట్టేవాళ్ళు. చిరంజీవి గారు అంటే అక్కడ ఇద్దరు సూపర్ స్టార్లే. అప్పుడు చిరంజీవి గారు బహుశా ఏదో మాలలో ఉన్నారు. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటూ ఉన్నారు ఫంక్షన్లో. రజనీకాంత్ గారు కావాలనే కావాలనే ఒక చిన్న ఇది అనమాట. ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారు కనుక ఒక వేలు చూపించి అటు చూపిస్తే అందరూ అటువైపే చూసే నడిచే పరిస్థితి ఉంది అనే అర్థంతో ఒక మాట మాట్లాడారు. ఇక వెంటనే చిరంజీవి గారు అందుకున్నారు. ఆయన చెప్పింది ఎంత మాత్రం నిజం కాదు, చిరంజీవి గారు మన రజనీకాంత్ గారు అలా అంటారు కానీ వాస్తవానికి ఈ రోజున సూపర్ స్టార్ రజనీ ఒక వేలు చూపిస్తే ప్రపంచం మొత్తం అటువైపు చూస్తుంది అన్నట్లుగా మాట్లాడారు. అంటే పరస్పర పొగడ్తలు. అప్పటికి ఇంకా రాజకీయాల్లోకి వస్తాడా రాడా చిరంజీవి అని అంచనాలు సాగుతున్నాయి. ఆ indra లో డైలాగ్స్ కానీ అవన్నీ కూడా ఆ కోణంలోనే రాపించుకున్నారు, రాశారు అని కూడా చెప్తూ ఉంటారు. మన ఇండస్ట్రీలో ఏంటంటే ఒక వ్యక్తి రాజకీయాలకి వెళ్తాడు, ఒక సూపర్ స్టార్ అన్నప్పుడు ముందు నుంచి బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేయటము, కొంత ఫ్యాన్స్లో ఉన్న ఆ అంచనాలు పెంచడానికి అలాంటి డైలాగులు రాసేవాళ్ళు. ఇది నేపథ్యం అయితే రిలీజ్ అయింది సినిమా. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే తల బాదుకోవటం ప్రారంభమైంది. ఈ సినిమాలో చాలామంది తారాగణం, పైగా ఎక్కువ మందికి తెలియంది ఏంటంటే ఇది లోటస్ ఫిలిమ్స్ మీద రజనీకాంత్ గారే నిర్మించారు. స్క్రీన్ ప్లే కూడా ఆయనే రాశారు, కొంత కథ ఆయనే తయారు చేసుకున్నాడు. అందుకనే ఇది ఇలా తయారైందనమాట. పైగా తాను ఎవరైతే ఈ సినిమా ఫంక్షన్లోనే మొట్టమొదటిగా అంటే నేను చూసింది ఎక్కువ మందికి తెలిసింది ఎవరికి, సాధారణ సినీ గోయర్లకి మహావతార్ baba హిమాలయాల్లో ఉంటారు, వెయ్యేళ్ళు ఉన్నాయి ఈయనకి ఈ బాబాకి అని ఒక ఫోటో చూపించారు. నేను నా జీవితంలో మొదటిసారిగా ఆయన ఫోటోను చూడటం అప్పుడే. ఆ తర్వాత కాకతాళీయకంగానో ఎలాగానో మాకు తెలిసిన ఒక ఆవిడ ఇంట్లో ఆ బుక్ తీసుకున్నాను, ఒక యోగి ఆత్మకథ అని. అది చూడగానే అనిపించింది, అరే దీని గురించేనా ఈయన చెప్పింది అప్పుడు, ఈయన గురించేనా అని. కానీ ఆ సినిమాలో ఈయనని ఈయన పరమహంస యోగానందగా చిత్రీకరించుకొని సినిమాని తీశారు. సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. పైగా తన గురువుగా భావించే ఒక వ్యక్తికి చెన్నైలో ఈ సినిమాని చూపించారు ఆయన, రజనీకాంత్ గారు. చూపించిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిన మూడు నాలుగు రోజుల్లోనే జరిగింది ఈ సంఘటన. చూపించిన తర్వాత ఆయన చాలా అసంతృప్తి వ్యక్తం చేశారట. తర్వాత ఒక రెండు మూడు రోజులకే ఆయన చనిపోయారు కూడా. ఇది అప్పటి పేపర్లు మీరు తిరగేస్తే మీకు కనిపిస్తుంది.
ఇది సినిమా రిలీజ్కి ముందు, రిలీజ్ అవ్వడానికి ముందు, అయిన తర్వాత కొన్ని సంఘటనలు అయితే ఈ సినిమా మీద ఎందుకు ఇంతగా అంటే నష్టపోయారు డిస్ట్రిబ్యూటర్లు అన్న తర్వాత ఈయన కాస్త రీయింబర్స్ చేశారు రజనీకాంత్ గారు. ఆ తర్వాత జానీ సినిమా వచ్చినప్పుడు కూడా దీన్ని చూపించి సాకుగా కొంతమంది డిమాండ్ చేసిన ఇచ్చారని చెప్తారు కానీ ఇంతవరకు ఇవ్వలేదని ఆ గిరి అనే ప్రొడ్యూసర్ కూడా కొనబద్దలు కొట్టాడు. baba సినిమాకి సంబంధించి రజనీకాంత్ గారు అప్పటికి చాలా అనారోగ్యంతో ఉన్నారా అన్నట్లు మొహంతా పీక్కపోయి దాన్ని కవర్ చేయడానికి ఇప్పుడు మనం పెంచినట్టు గడ్డం పెంచేసేసి కనిపిస్తే ఆయన ఉత్సాహానికి స్క్రీన్ మీద కనబడుతున్న శరీరానికి పొంతన కుదరల, అదొక మైనస్ పాయింట్. కథ ఒక అతుకుల బొంత. అయితే సూపర్ స్టార్గా తన కరిష్మాని చరిష్మాని జనం ముందు ఆవిష్కరింపజేయాలి, లేదంటే ఒక ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి. ఈ రెండింటిని మిక్స్ చేసి అసలు ఒక పరమహంస యోగానంద తాలూకు baba తాలూకు రీకార్నేషనే నా క్యారెక్టర్ అనే స్థాయికి ఆయన వెళ్ళాడంటే దాన్ని తిప్పికొట్టారు జనం. పాటలు ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చారు. ఏఆర్ రెహమాను దీనికి ఆన్లైన్లో సూపర్వైజ్ చేసి, ఎందుకంటే ఆయన అప్పట్లో బాంబే డ్రీమ్స్కి సంబంధించి లండన్లో ఉంటుంటే చెన్నైకి రావడం కుదరదు కాబట్టి అలా చేసుకొచ్చారు. దాని మీద ఈ వైరముత్తు రజనీకాంత్ గారు రెండు మాటల రచయిత చాలా ఆరోపణలు ఎదుర్కొన్న ఆయన అప్పుడు విమర్శించేవాళ్ళట, ఏంటిది మా ఆయన ఎక్కడో ఉండి కూర్చొని ఇక్కడ రీ రికార్డింగ్లు ఆన్లైన్లో సూపర్విజన్ చేయటం ఏంటి అని. దీనికి చోటా కే నాయుడు కెమెరా, చిరంజీవి గారి కాంపౌండ్లో ఆయన చాలా ప్రముఖమైన వ్యక్తిగా చెప్తూ ఉంటారు కదా, ఆ చోటా కే నాయుడు దీనికి కెమెరా. ఈ సినిమాకి సంబంధించి ఫైట్లు కానీ మ్యానరిజమ్స్ కానీ ఇప్పటికీ మీకు సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటాయి. కొన్ని కామికల్గా ఉంటాయి, కొన్ని నిజంగానే ఇన్స్పిరేషన్గా ఉంటాయి. అలానే ఈ baba భౌతిక వాంఛలు ఆశించే baba ముందు మనీషా కోయిరాలా గారిని ఇష్టపడతారు. అప్పటికే ఆమె హీరోయిన్గా దాదాపుగా ఆమె కెరీర్ ముగింపు దశకు వచ్చేసింది. కానీ రజనీకాంత్ పక్కన ఎవరో కొత్త హీరోయిన్ పెట్టాలి అన్నట్టుగా నరసింహ తర్వాత వచ్చింది. డైరెక్టర్ వచ్చేసి సురేష్ కృష్ణ గారు. భాష లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్ ఇది. ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఒక రేంజ్కి వెళ్ళడానికి ఇదే కారణం. అప్పట్లో నాకు తెలిసి మూడు కోట్లు లేదంటే ఐదు కోట్లకి కొన్నారు డబ్బింగ్ రైట్స్. మేము మీకు తరచుగా చెప్తుంటాం, మా చిరంజీవి గారి అభిమాని ఒక ఆయన ఉన్నాడని, ఆడు ఏ ఏం స్వామి ఏ డబ్బింగ్ సినిమాకి ఇంత ఏం స్వామి ఫుల్ అనమాట. మన హీరో కన్నా అదే స్థాయిలో ఒక సూపర్ స్టార్కి క్రేజ్ ఉంది అంటే తట్టుకోలేదు తను. అతనికి అతనికి మాత్రమే నేను చెప్తూ, ఏం స్వామి అదేం స్వామి ఇదేం స్వామి అంటే వచ్చిన దగ్గర నుంచి ఆ సినిమా పోయింది అనగానే మనోడు ఆనంద డోలికల్లో లేచి డ్యాన్స్లు వేస్తున్నాడు. డ్యాన్స్లు వేసాడు లిటరల్గా. అసలు ఒకడి హీరో సినిమా పోతే, లేదు మన సినిమా హీరో ఆడితే మనకి మానసిక ఆనందం తప్పితే భౌతికంగా ఏముంటుంది ఆనందం ఫిజికల్గా అయినా కూడా అలా చేసేవాడు. అందుకనే అతని గురించి ప్రస్తావిస్తూ ఉంటారు తరచుగా. సినిమా ఓపెనింగ్ కానీ లేదంటే ఎండింగ్ కానీ మధ్యలో మహావతార్ బాబాని దర్శిస్తాడు ఒక వ్యక్తి, షాయాజీ షిండా తీసుకెళ్తాడు. నువ్వు ఇక్కడ ఉండాల్సిన వ్యక్తివి కాదు, నీ అసలు గమ్యం ఇంకొకటి ఉంది అని హిమాలయాలకు తీసుకెళ్ళి పరిచయం చేస్తే అక్కడ చీప్ గ్రాఫిక్స్, రజనీకాంత్ మీద ఒక పెద్ద కొండ చిలువలాగా రాబోతుంటే ఆయన భయపడి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటాడు అన్న. దానికి మహావతార్ బాబాకి మమ్ముట్టి గారు వాయిస్ ఇచ్చారని నా ప్రగాఢ విశ్వాసం. నేను ఇప్పటివరకు ఆ డబ్బింగ్ ఎవరు చెప్పారనేది చెక్ చేయలేను. మమ్ముట్టి గారు వాయిస్ ఇచ్చి ఉంటారు. అంటే భౌతిక వాంఛలు, దేవుడు ఉన్నాడా లేదా అని చెప్పడానికి నేను నీకు మూడు మంత్రాలు ఉపదేశిస్తా ఉపదేశిస్తా వాటిని నువ్వు చక్కగా వాడుకో అని చెప్తాడు. రజనీకాంత్ ఏం చేస్తాడంటే, అంటే చిత్త చాంచల్యం ద్వారా ఏవేవో చిన్న చిత్తగా కోరికలు కోరుకుంటాడు. మన తన ఇంటి ముందున్న ఒక చోట పడుకొని ఏమి అంటే ఈయన విజయ్ కుమార్ గారు, నంబియార్ గారు ఈయన మేనమామ, రజనీకాంత్ గారు మేనమామ అంటాడు, ఒకసారి అడిగి చూడు దేవుణ్ణి, నువ్వు అడిగితే ఏమైనా జరగవచ్చు, రాత్రి రాత్రి ఏమైనా జరగవచ్చు అంటే జరుగుతుందా, ఎలా జరుగుతుంది అనుకుంటే ఆయన కోరుకోగానే ఈ రోడ్డు అంతా బాగుపడాలనగానే వెంటనే మినిస్టర్లకి ఎవరో చెప్పినట్టే ఆదేశించి baba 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 అనుకుంటూ వచ్చేసి చేస్తాడు. ఈ వీధిలో జులాయిగా తిరిగే ఈ బాబాకి మంత్రులు కూడా సలాములు, ఎమ్మెల్యేలు కూడా సలాం కొట్టే స్థాయి మళ్ళీ. అలా అంటే ఒక అభూత కల్పన, super man image, larger than the life అంటారు కదా, అలాంటి ఇమేజ్ ఉన్నటువంటి ఒక మనిషి అనమాట, సాధారణ మనిషి baba. వీళ్ళందరూ తల్లితో సహా, సుజాత గారితో సహా baba ఏం చేస్తున్నాడు, baba ఏం చేస్తున్నాడు అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ సినిమాలో ఏంటంటే చూడటానికి కొద్ది కొద్దిగా పార్ట్లు పార్ట్లుగా చూస్తే బాగానే ఉంది, కానీ మొత్తంగా చూస్తే తిప్పి కొట్టేసేది. పాటలు baba నీకు ముద్దిస్తా ఆ పాట ఒకటి, ఆ తర్వాత దాన్ని ఆ తర్వాత మార్చుకున్నారు, స్వదేశ్ సినిమాలో వాడారు. కొంతమంది అంటే తెలియక స్వదేశ్ని ఇందులో వాడారు అనుకుంటే, B to the A to the B to the A అనుకుంటూ baba అది. మన రియాజ్ ఖాన్ తెలుగు వ్యక్తి ఉన్నాడు విలన్గా ఇందులో, ఇది ఆశీష్ విద్యార్థి మంత్రి అయితే ఇప్పుడు రామస్వామి అంటే ఇప్పో రామస్వామి తమిళ్లో, ఇప్పుడు రామస్వామి కొడుకుగా రియాజ్ ఖాన్తో ఒక ఫైట్ ఉంటుంది. అంటే రివైండ్ చేస్తారు, తన షూ విసిరేసేసి అతన్ని తగిలి మళ్ళీ వెనక్కి వస్తుంది రజనీకాంత్ దగ్గరికి. అప్పట్లో రజనీకాంత్ గారి సినిమాల్లో ఇలాంటి జిమ్మికలు చాలానే ఉండేవి. ఆ రియాజ్ ఖాన్ ఎవరంటే మధురా నగర్లో ఒక క్యారెక్టర్ చేసాడు. ఆ తర్వాత చిన్న చితకా సినిమాల్లో కూడా చేశాడు. తమిళకి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద విలన్గా స్థిరపడ్డాడు. ఆ రియాజ్ ఖాన్తో ఫైట్, తన బాబాని తీసురమ్మని పంపించినప్పుడు మినిస్టర్ ఇప్పుడు రామస్వామి ఒక ఫైట్ ఉంటుంది. ఇస్త్రీ పెట్టని మన అదేదో మన జాకీ చాన్ సినిమా ఉంది, అందులో అదే సినీ ఆ సీన్నే మహేష్ బాబు కూడా వాడారు వంశీ సినిమాలో. ఏది కాళ్ళ కింద నుంచి పెద్ద ఫైర్ ఇంజిన్ పైపుని పంపించి ఫైట్ చేయటం. అలా ఈ ఐరన్ బాక్స్ని, కాలుతున్న ఐరన్ బాక్స్ని తన తలపాగతో కట్టి ఫైట్ చేస్తాడు. డూపే డూపే కానీ బాగా ఎంజాయ్ చేసాం. కామికల్గా ఉంటుంది, బట్ ఎంజాయ్ చేయటం. baba గతం గతం అని చెప్పేసి ఇలా పెట్టేసి, ఈ సిగ్నలే పాపం ఆయన రాజకీయ పార్టీ అనౌన్స్ చేసినప్పుడు ఇలా పెట్టేసాడు. చివరికి మేకం చేసేసాడు దాన్ని ఆయన, టింగ్ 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 అని గతం గతం అని కొన్ని పంచ్ డైలాగులు. అందులో ఒకటి ఉంటుంది, నేను పెళ్లి చేసుకుంటే సంసారాన్ని పోషించాలి, పోషించలేదంటే నా భార్య పిల్లలు నన్ను విమర్శిస్తారు, నన్ను తిట్టిపోస్తారు, అందుకని ఇలాంటి ప్రేమ నాకు అవసరం లేదు అంటూ చాముండేశ్వరి అనబడు మనీషా కొయిరాలని తిరస్కరిస్తాడు తిరస్కరిస్తాడు వీళ్ళందరూ బాబాని అనవ అనవసరంగా అవమానించాం, ఇలా అయిందేంటి అలా అయిందేంటి అంటూ మళ్ళీ వ్యక్తి పూజ. ఈ మధ్యలోనే రజనీకాంత్ గారి ఇంటి ముందుకు వచ్చినటువంటి మన చాముండేశ్వరి అంటే మనీషా కొయిరాలని ఇంప్రెస్ చేయడానికి ఇదిగో ఇలా చేస్తే అది, మామూలుగా ఇల్లు ఊడిస్తే ఇది, అది ఇస్తే ఇది అని ఆసనాల పేర్లు చెప్తే చెప్పి ఇంప్రెస్ చేయడానికి వేస్తే ఆయన చెప్పింది నిజమేనమ్మా, ఇవన్నీ నిజంగానే యోగశాస్త్రంలో ఉన్నాయనగానే మనసు పారేసుకుంటుంది ఈ ముదురు భామ మనీషా కొయిరాల. యూరప్లో కూడా తీశారు కొన్ని పాటలు. మొత్తం మీద ఏంటంటే బాబా ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాలేదు అన్నది నిజం. ఇంకాస్త బ్రష్ చేస్తే ఏమన్నా అయ్యేదేమో కానీ రెండు వేల ఇరవై రెండులో లైకా ప్రొడక్షన్స్ వాళ్ళు దీన్ని రీమాస్టర్ చేసి రిలీజ్ చేశారంట. రీ రిలీజుల ట్రెండ్ ఉంది కదా మనకి ఇరవై రెండులో. అయితే ఒకటి, అంత భారీగా ఫ్లాప్ కావడానికి అంచనాలు ఎక్కువగా ఉండటము, ఇందులో గెస్ట్ రోల్స్ లాగా రమ్యకృష్ణ, నాజర్ కూడా కనిపిస్తారు. ఏది ఆ వడయప్పాలో నీలాంబరి క్యారెక్టర్లు. మళ్ళీ వాళ్ళని చూస్తే ఈ బాబాని చూస్తే అచ్చం నరసింహాన్ని చూసినట్లే ఉంది అంటే నువ్వు ఒకదానివి చెల్లి అంటూ నాజర్ బయలుదేరుతాడు. ఆ సినిమా చూసిన వాళ్ళకి నేను చెప్పిందంతా గుర్తుంటుంది. తెలియ ఆ సినిమా చూడని వాళ్ళకి ఏంటంటే ఏంటి మనవాడు రజనీకాంత్ సినిమా గురించి ఇంతగా చెప్తున్నాడు అనుకుంటారు. రజనీకాంత్ ఏంటంటే ఆల్ ఇండియా సూపర్ స్టార్. నేను చెప్తున్నాను కదా, మీరు గతంలో హీరోల గురించి వద్దు, ఎవరి గొప్ప వాళ్ళది. మీరు తొంభై ఐదు నుంచి లెక్క పెట్టుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అతని స్థానం నెంబర్ వన్. ఎంత సుదీర్ఘంగా నెంబర్ వన్గా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనోళ్ళు ఎంట్రీ ఇచ్చిన ఇయర్ నుంచి లెక్క పెడతారు. అలా ఉండగలిగేది మహేష్ బాబే. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, తొంభై తొమ్మిది నుంచి ఇప్పుడు దాకా, లేదు రెండు వేల నుంచి ఇప్పుడు దాకా అంటే సూపర్ స్టార్ మహేష్ బాబే. రజనీకాంత్ రజనీకాంత్ తర్వాత కెరీర్ మొత్తం ఆయన డెబ్బై ఎనిమిది నుంచి ఏ స్టార్ అనేది పక్కన పెడితే తొంభై ఐదు నుంచి ఈ రోజు దాకా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా అదే ఇమేజ్ ఉంది, కొనసాగుతుంది కూడా. సరే, ఇది బాబా సినిమా గురించి కాబట్టి మన మనో పాటలు పాడటమే కాదు, దీనికి వాయిస్ కూడా. ఈ ముత్తు సినిమా నుంచి మొదలైనటువంటి ఆ వాయిస్ కల్చర్ రజనీకాంత్ గారికి, నిజంగా రజనీకాంత్ గారి వాయిస్ కూడా మనం ఏ బాగాలేదే అనిపిస్తుంది అనమాట, అంత ఇదిగా సరిపోతుంటుంది.
ఆయన తడి, ఒక తడి ఉంటుంది గొంతులో మనోది, రేయ్ అన్నట్టు. మోహన్ బాబుకి ఆ అన్నమయ్య సినిమాలో ఒక పాట ఉంటుంది, ఔ అస్మదీయ మగటిమి అని. అది బాలసుబ్రహ్మణ్యం గారు డివైన్ వాయిస్ కొద్దిగా. ఇది ఈ సినిమా గురించి బాబాలోని పాటలు కానీ మాటలు కానీ. ఇందులో ఇంకొక విచిత్రం, విచిత్రంగా సినిమా ఇండస్ట్రీలో సహజమే, సీమ అని మనీషా కొయిరాలా మదర్గా చేసేది. ఆ సీమాతోనే రజనీకాంత్ గారు చాలా సినిమాలు చేశారు. నంబియారు, అమరీష్ పురి గారు తొంభై ఒకటి తర్వాత మళ్ళీ ఒక తమిళ సినిమాలో కనిపించడం ఇదే బాబాలోనే రెండు వేల రెండులో, తొంభై ఒకటి తర్వాత, అంటే ఒక పన్నెండేళ్ళు అనుకోండి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ సినిమా ఫట్ బనవటానికి కారణము స్క్రీన్ ప్లేనే. రజనీకాంత్ గారే, రజనీకాంత్ గారి కోసము, రజనీకాంత్ గారి చేత, రజనీకాంత్ గారి వలన వచ్చిన ఒక ఫ్లాప్ సినిమా బాబా. ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే coolie సినిమా ఇదే డేట్న రిలీజ్ కాబోతుంది కాబట్టి ఒకరోజు ముందుగా ఇరవై మూడేళ్ల తర్వాత ఆ పాత జ్ఞాపకాలు. బై.